జ్యోతిబా పూలే గారికి జోహార్ జోహార్. జ్యోతిబా పూలే గారికి సాధిస్తాం మీ ఆశయాలను, సాధిస్తాం మీ ఆశయాలను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఈరోజు ఉట్నూరు మండల కేంద్రంలో లక్కారం గ్రామ పంచాయతీ పరిధిలో మరి అంగన్వాడీ సెంటర్లో జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అంగన్వాడీలు, గ్రామ పంచాయతీ కార్మికులు, మధ్యాహ్న భోజనం కార్మికులు ఈ యొక్క కార్యక్రమంలో హాజరవడం జరిగింది. వారికి పూలమా పూలు వేసి పూలు పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. మరి కార్మిక వర్గానికి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు మరి లేబర్ కోడ్లు తీసుకొచ్చి మరి అన్యాయం చేస్తుంది. ఈ యొక్క లేబర్ కోడ్లను రద్దు చేయాలి. అంగన్వాడీల సమస్యలను, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను, మరి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు మరి పూలే గారి జయంతి సందర్భంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాము. మరి వీరి యొక్క కార్యక్రమాల్లో భాగంగా మరి వీరి యొక్క ఏదైతే పూలే గారి ఆదర్శంగా ఈ